Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఈ వ్లాగ్ వచ్చేసి శిల్పారామం వెళ్ళాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, వెళ్ళడం కుదరలేదు. కానీ ఈసారి అయితే ఖచ్చితంగా ఫ్రెండ్స్తో వెళ్ళాను. కిడ్స్కి వచ్చేసి ఎంట్రన్స్ టికెట్ ట్వంటీ రూపీస్, పెద్దవాళ్ళకైతే సిక్స్టీ రూపీస్. ఇదైతే ఎంట్రన్స్లో గణపతి మాట, అంతా వుడ్తో తయారు చేశారు. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ అయితే బట్టల షాపులు అన్నమాట. మొత్తం ఇలాంటి స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి. బట్టలే కాదు, చిన్న చిన్న టాయ్స్, పైగా హ్యాండ్మేడ్ అనమాట. అన్నీ వచ్చేసి కొండపల్లి బొమ్మలు చాలా బాగున్నాయి. తీసుకుందామని అనుకున్నాం కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువే చెప్తున్నారు. జస్ట్ చూసి అయితే వచ్చాము. ఇది వచ్చేసి స్టోన్తో తయారు చేశారనమాట. తాజ్ మహల్స్ అండ్ లోటస్ ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. టాటాయిస్ ఉన్నాయి, చిన్న చిన్న ప్లేట్స్ టైప్ ఉన్నాయి, ఫ్రేమ్స్ లాంటివి ఉన్నాయి. చూడడానికైతే చాలా బాగా అనిపించింది. కానీ మేమైతే ఏమీ తీసుకోలేదు, జస్ట్ చూసి వచ్చాను. నేనైతే ఫ్రెండ్స్తో వెళ్ళాను సరదాగా. మీకు గనుక ఈ ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి ఫ్యామిలీతోటి. కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ బోటింగ్స్ ఉన్నాయి, చిన్న పార్క్ ఉన్నది, చాలా ఉన్నాయి ఆడుకునే అయితే పిల్లలకి మాత్రం. మన పురాతనమైన వస్తువులు అవి కూడా ఉన్నాయి. చెప్పాను కదా, నేనైతే ఫ్రెండ్స్తో వెళ్ళాను. ఇదిగో నా ఫ్రెండ్స్ అయితే. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ట్రిప్ అనేది. మనం తిరిగే కొలది వస్తూనే ఉంటాయి షాప్స్, ఏంటి అన్నీ ఉన్నాయి. సరదాగా మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఫ్యామిలీతో వెళ్ళండి, పిల్లల్ని తీసుకుని బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే హ్యాండ్మేడ్ ఐటమే చాలా వరకు నేను గమనించినవి అయితే మొత్తం అన్నీ హ్యాండ్మేడ్ ఐటమే. ఇక్కడ కనిపిస్తుంది కదా, అన్నీ వుడ్తో తయారు చేసినవి అనమాట. నాకు చాలా బాగా అనిపించింది, మీరు కూడా చూసేయండి. నేనైతే ఇది టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి పెడుతున్నానండి, ఎందుకంటే ఒకటే వీడియోలో అంతా కవర్ చేయాలంటే కష్టం, కానీ మీకు కూడా బోరింగ్గా ఉంటుంది కాబట్టి టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూసి మీరు కూడా ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. అన్నట్టు ఈ కాడ నుంచి మనకి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయండి. నన్ను కూడా మీలో ఒకదాన్నని గుర్తించి ఒక లైక్ ఇచ్చి చిన్న షేర్ చేసుకుని, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానికి ట్రై చేస్తాను.
మేమైతే నా ఫ్రెండ్స్తో అంతా తిరిగేసి స్వీట్ కార్న్, పాప్కార్న్ తినేసి వచ్చామండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో నాకు కామెంట్లో పెట్టండి. I hope ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.